Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు కోరహు కుమారుల గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. నిజముగా బైబిల్ గ్రంథాన్ని చదివినప్పుడు కోరహు సంతతిని అంతటినీ భూమి నెరవిడిచి మృంగివేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అంటే మరి కోరహు సంతతిని మృంగివేసినప్పుడు మరలా కోరహు కుమారులు కీర్తన గ్రంథాన్ని రచించినప్పుడు మనకు ఒక డౌట్ వచ్చి ఉండవచ్చు. నిజమే, ఎందుకంటే కోరహు సంతతిని అంతటినీ కూడా భూమి నెరవిడిచింది కదా, మరలా ఈ కోరహు కుమారులు ఎలా వచ్చారనేటువంటి ఆలోచన చాలామందికి ఉంటుంది. అయితే ఈ వీడియో ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకున్నటువంటి ఆ డౌట్ క్లారిఫై ఇవ్వడానికి దేవుడు ఎంతగానో ఇష్టపడుతున్నాడు. చూడండి, బైబిల్ గ్రంథంలో కోరహు కుమారుల గురించి ఏముంది, అసలు వీరి యొక్క సంతతిని గురించి మనము చరిత్ర ప్రకారంగా ముందుకు వెళ్ళినట్లయితే ఆదికాండ గ్రంథంలో చూచినా, నిర్గమకాండంలో చూచినా, సంఖ్యాకాండంలో చూసినా మనకి ఈ యొక్క ప్రూఫ్స్ అన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క వీడియో ద్వారా మనందరము కూడా కోరహు కుమారుల గురించి పూర్తిగా మనం తెలుసుకుందాం. మొదటిగా ఆదికాండము నలభై ఆరవ అధ్యాయము పదకొండవ వచనం చదువుదాం. లేవి కుమారులైన గెర్షోను, కహాతు, మెరారి. ఇక్కడ మనకి లేవి కుమారులైనటువంటి వారు కనిపిస్తున్నారు. అసలు ఇశ్రాయేల్లో పన్నెండు గోత్రాలు ఉన్నాయి. ఈ పన్నెండు గోత్రాల్లో దేవుడు ఎంపిక చేసుకుని ఆయన సేవ నిమిత్తమే లేవి గోత్రాన్ని ఎంపిక చేసుకుంటాడు. ఆదికాండము నలభై ఆరవ అధ్యాయము పదకొండవ వచనం మనం పరిశీలన చేస్తే లేవి కుమారులైన గెర్షోను, కహాతు, మెరారి అనేటువంటి వారు మనకు కనిపిస్తున్నారు. అంటే లేవి కుమారులు ఇక్కడ ఎవరెవరు ఉన్నారంటే దేవుని పరిచర్యలో, దేవుని సేవలో వాడబడడానికి దేవుడు ఎంపిక చేసుకున్నటువంటి వారు లేవి కుమారులు అనబడుతున్నటువంటి వారు గెర్షోను, కహాతు, అలాగనే మెరారి. అనగా గెర్షోను అనగా గెర్షోనీలని, కహాతు అనేటువంటి ఆ పదం నుండి కాహతీలని, మరి మెరారి అనేటువంటి పదం నుండి మెరారీలని బైబిల్ గ్రంథం స్పష్టంగా మనకు తెలియపరుస్తుంది. అయితే ఈ లేవి కుమారులలో అప్పటి కాలంలో ఉన్నటువంటి ఆ ప్రత్యక్ష గుడారంలో దేవుడు ఎంపిక చేసుకొని ఐగుప్తు నుండి కనాను దేశానికి వారు వస్తూ ఉన్నటువంటి ప్రయత్నాలలో ప్రత్యక్ష గుడారాన్ని ఏర్పాటు చేసి అప్పటి కాలంలో దేవుని యొక్క మందిరముగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు ప్రత్యక్ష గుడారాన్ని. అప్పుడు ఆ యొక్క ప్రత్యక్ష గుడారంలో ఉన్నటువంటి ఆ డేరాలు తీసే విషయంలో గెర్షోనులు అలాగనే మెరారీలు అనేటువంటి వారు ఆ యొక్క పాతి పెట్టినటువంటి ఆ స్తంభములను అనగా ఆ కర్రలను వాటన్నిటిని కూడా తీసేవారు. కానీ దేవుని యొక్క ప్రత్యక్ష గుడారంలో ఉన్నటువంటి దేవుని ఉపకరణములన్నిటినీ, దేవుని యొక్క మందసమును మోసేటువంటి బాధ్యత దేవుడు ఎవరికి ఇచ్చారయ్యా అంటే కహాతు అనేటువంటి కాహతీలకు సంబంధించినటువంటి వారికి దేవుడు అనుగ్రహింపచేశాడు. మరి కాహతికు సంబంధించినటువంటి వారిని మనం పరిశీలనగా ఆలోచన చేస్తే ఒకసారి బైబిల్ గ్రంథాన్ని చదువుదాం. నిర్గమకాండము ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం గమనించవచ్చు. ఈ కహాతు కుమారులు ఎవరెవరు అని ఇక్కడ వ్రాయబడి ఉన్నది.
కహాతు కుమారులు అమ్రాము, ఇస్హారు, హెబ్రోను, ఉజ్జీయేలు. కహాతు నూట ముప్పది మూడేండ్లు బ్రతికెను. అంటే ఇక్కడ కహాతు కుమారులు అంటే దేవుడు ఎంపిక చేసుకున్నటువంటి కుమారులలో మనకు కనిపిస్తున్నారు అమ్రాము, ఇస్హారు, హెబ్రోను, ఉజ్జీయేలు. అయితే ఈ అమ్రాము అనేటువంటి వ్యక్తిని మనం పరిశీలన చేస్తే మనం ఎక్కడో విన్నట్లుగా అనిపిస్తుంది. ఈ అమ్రాము ఎవరయ్యా అంటే అమ్రాము యోకెబేదులకు పుట్టినటువంటి కుమారుడు మోషే. మోషే, అహరోను, మిర్యాములను దేవుడు ఎంపిక చేసుకొని దేవుని సేవలో వాడుకుంటున్నారు. అలాగనే మరి ఆ యొక్క వంశావళి నుండే, ఆ యొక్క సంతానం నుండే దేవుడు అభివృద్ధి పరిచి ఇరవై ఒకటో వచనం మనం చదివితే ఇస్హారు కుమారులు కోరాహు, నెపేగు, జిక్రి అనేటువంటి వారిని మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ అమ్రాము యొక్క కుమారులు, ఇస్హారు యొక్క కుమారులు ఎవరయ్యా అంటే అమ్రాము యొక్క కుమారులేమో మోషే, అహరోను, మిర్యాము, కుమార్తెగా మిర్యాము ఉన్నది. మరి కింద వచనంలో ఇస్హారు యొక్క కుమారులు ఎవరయ్యా అంటే కోరాహు, నెపేగు, జిక్రి అనేటువంటి వారిని ఇక్కడ మనం చూస్తున్నాం. చూడండి, ఇక్కడ వీరిద్దరు కూడా ఎలాగ మనకు కనిపిస్తున్నారంటే మోషే అలాగనే ఈ యొక్క కోరాహు అనేటువంటి వారు సహోదరులు, అనగా అంటున్నాం అన్నదమ్ముల పిల్లలు అన్నమాట. అయితే దేవుడు ఈ మోషే, అహరోను, మిర్యాములను ఎంపిక చేసుకొని దేవుని పరిచర్యలో ఒక ఉన్నతమైన స్థానంలో వాడుకున్నప్పుడు ఈ కోరాహు మరి కోరాహు కింద ఉన్నటువంటి దాతాను, అబీరాము వీళ్ళందరూ కూడా ఓర్వలేకపోయారు. ఎందుకంటే మాకంటే వీరు భక్తి పరులా, వీరి ద్వారానే మేము ముందుకు వెళ్ళాలా, మేము వీరి మాట మనం వినడం ఏంటి అని కోరాహు అనేటువంటి వారు మోషే, అహరోన్ల మీద వ్యతిరేకంగా అక్కడ చాలా వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్లుగా మనం గమనించవచ్చు. అటువంటి సందర్భంలో ఈ మోషే ప్రార్థిస్తాడు, ప్రభువా నీవు మమ్మల్ని ఎన్నుకున్నావు, మమ్మల్ని వాడుకుంటున్నావు, కానీ వీరెందుకని ఇలా మాట్లాడుచున్నారని దేవునికి మొరపెట్టినప్పుడు దేవుని యొక్క కోపము కూడా వారి మీద రగులుకొని వెంటనే భూమి నెరవిడిచి వారిని మింగివేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకనంటే మోషే అహరోనులోను దేవుడు ఎంపిక చేసుకొని ఒక నాయకులుగా వాడుకుంటున్నప్పుడు దేవుని యొక్క మాటకు, అనగా దేవుడు ఏర్పరచుకున్నటువంటి నాయకులకు వ్యతిరేకంగా ఈ కోరాహు సంతానము, ఈ యొక్క కోరాహు సంతతికి సంబంధించిన రెండు వందల యాభై మంది కూడా వీరికి వ్యతిరేకంగా ఏలుబడి చేస్తున్నారంట. వీరికి వ్యతిరేకమైన దశలో వారు నడుస్తున్నప్పుడు దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం ఒకసారి. సంఖ్యాకాండం ఇరవై ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుదాం. కోరాహు తన సమూహములో పేరు పొందినవాడు. అతని సమాజము యెహోవాకు విరోధముగా వాదించినప్పుడు సమాజములో మోషే అహరోన్లకు విరోధముగా వాదించిన దాతాను అబీరాములు వీరు. ఈ ఆ సమూహపు వారు మృతి పొందినప్పుడు అగ్ని రెండు వందల యాభై మందిని భక్షించినందునను భూమి తన నోరు తెరిచి వారిని కోరాహును మృంగివేసినందున వారు దృష్టాంతములైతిరి. అయితే కోరాహు కుమారులు చావలేదు. ఇక్కడ మనకి స్పష్టంగా దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఇక్కడ కోరాహుకు మరి కోరహు కింద రెండు వందల యాభై మందిని ఏర్పాటు చేసుకొని దాతాను అబీరాం అనేటువంటి వారిని వ్యతిరేకంగా ఉన్నారని చెప్పి దేవుని యొక్క కోపమే రగులుకొని ఆ భూమి నెరవిడిచినప్పుడు ఈ సంతతిని అంతటిని కూడా మృంగివేసిందంట. కానీ కోరహు కుమారులు చావలేదు. ఎందుకనంటే ఈ కోరహు కుమారులు దేవుని యందు భయభక్తులు కలిగి ఏది సత్యము ఏది అసత్యమని గమనించగలిగారు గనక దేవుడే మాకు కావాలని చెప్పేసి ఈ కోరహు కుమారులు కోరాహుతో ఏకీభవించకుండా తన తండ్రి సరిగ్గా సరైన త్రోవలో నడవడం లేదని వారు గమనించి దేవుడే మాకు ప్రాముఖ్యము, దేవుని మాటే మేము వినాలని చెప్పి ఈ కోరహు కుమారులు ఏం చేస్తారంటే వారికి ప్రత్యేకించబడి వేరొక కోణంలో నడుస్తారు. ఆ యొక్క వచనాన్ని మనం చదువుదాం. సంఖ్యాకాండము పదహారవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. భూమి తన నోరు తెరిచి వారిని వారి కుటుంబములను కోరాహు సంబంధులందరినీ వారి సమస్త సాంపద్యమును మృంగివేసెను. వారును వారి సంబంధులందరూ ప్రాణముతో పాతాళంలో కూలిరి. భూమి వారిని మృంగివేసెను, వారి సమాజంలో ఉండకుండా నశించిరి. భూమి తన నోరు తెరిచి వారందరినీ కూడా సర్వనాశనం చేసినట్లుగా వారి ప్రాణములు ఉంటుండగానే ఆ యొక్క భూమి మృంగివేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అలాగనే మరి ఇక్కడ యెహోవాకి మోషే మొరపెడుతున్నప్పుడు దేవుని యొక్క కోపము రగులుకొని దేవుడు ఆజ్ఞాపిస్తాడు. ఏమిటంటే కోరాహు సంతతికి సంబంధించిన వారు ఒక ఒక ప్రక్క ఉండమని చెప్పినప్పుడు కోరాహు సంబంధించినటువంటి వారందరూ కూడా రెండు వందల యాభై మంది కూడా ఒక సమాజంగా కూడుకొని ఒక ఒక ప్రక్క ఉంటారు. దేవుని యొక్క కోపము రగులుకొని కోరాహుతో పాటు తన ప్రక్కన తన సమాజంలో ఉన్నటువంటి వారు, తన వైపు ఉన్నటువంటి వారందరినీ కూడా భూమి నెరవిడిచి మృంగివేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అటువంటి సందర్భంలో ఈ కోరాహు కుమారులు మాత్రము వారితో ఏకీభవించలా, ఆ సమాజంలో కూడుకోలేదు, వారితో కలిసి ప్రక్కకు వెళ్ళి నిలబడలేదు. కానీ ఈ కోరాహు కుమారులు నా దేవుడే ముఖ్యము, నేను ప్రత్యక్ష గుడారంలో దేవుడు మోషేని ఎన్నుకున్నాడు గనుక మోషే మాట వింటామని చెప్పి ఈ కోరాహు కుమారులు దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని గణపరిచినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. చూడండి, ఈ కీర్తనల గ్రంథంలో కూడా నలభై రెండవ అధ్యాయంలో కోరాహు కుమారులు కీర్తన రచిస్తూ అంటున్నటువంటి మాటను చదువుదామా? చూడండి, నలభై రెండవ కీర్తనలో కోరాహు కుమారులు రచించినది అని కీర్తనల గ్రంథం నలభై రెండవ అధ్యాయం మనం చూస్తాం. వారు ఏమని రాస్తున్నారంటే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడదునని దేవుని యందు భయభక్తులు కనపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నామండి. అంటే కోరాహు కుమారులు గమనించగలిగారు, కోరాహుతో ఏకీభవించకుండా ఆ వ్యతిరేకమైనటువంటి ఆ అసూయకు సంబంధించిన ద్వేషానికి సంబంధించిన ఆ మనసుతో ఏకీభవించలేదు. కానీ వారు ప్రత్యేకింపబడి దేవుడిచ్చినటువంటి బాధ్యతను మోయడానికి ఆయన సన్నిధిలో నేను ఎప్పుడూ కనబడదునని ఎంతో దుప్పి ఆశ కలిగి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవుని సన్నిధి కొరకు కోరాహు కుమారులు ఆశపడ్డారంట.
ఇప్పుడు మనకు అర్థమవుతుంది, కోరాహుతో పాటు కోరహు సంతతి అంతా కూడా నశించారు, కానీ కోరహు యొక్క కుమారులు మాత్రము నశించలేదని దేవుని వాక్యం స్పష్టంగా తెలియపరుస్తుంది. తల్లిదండ్రులు ఒకవేళ తప్పుడు త్రోవలో నడుస్తున్నా, వారు వ్యతిరేకమైన దశలో నడుస్తున్నప్పుడు నీవు గమనించాలి. ఎందుకంటే ఎవరు ప్రాముఖ్యము, దేవుని సన్నిధిలో నేను ఎదగాలనేటువంటి ఆలోచన కలిగి ముందుకు కొనసాగుదాం. మరి కోరహు కుమారుల వల్ల ఎల్లప్పుడూ కూడా దేవుని కృపకు పాత్రులమవుతూ ఆయన సన్నిధిలో ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా ఆయన ఇచ్చినటువంటి బాధ్యతతో ముందుకు కొనసాగుదాం. ఈ చిన్న వాక్యమును దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడై ఉదయకాల సమయంలో నీవు మాట్లాడినటువంటి ప్రతి మాటను బట్టి స్తోత్రాలయ్యా. కోరహు కుమారుల ద్వారా నీవు మాతో మాట్లాడుచున్నావు. నిజమే ప్రభా, ఈ కోరహు సంతతి అంతా కూడా నీకు వ్యతిరేకంగా నీవు ఏర్పరచుకున్నటువంటి నాయకుడు మోషే అహరోనులకు ప్రభ వ్యతిరేకంగా వారు లేచినప్పుడు అయ్యా నీవు నీ కోపాగ్నిని ప్రదర్శించి భూమిని నెరవిడిచి మృంగివేసినట్లుగా చూ చేసావు ప్రవ్వా. మా జీవితాల్లో కూడా ఒకవేళ నీ మాటను ధిక్కరిస్తూ ప్రవ్వా నీ సేవకులకు వ్యతిరేకంగా మేము లెగుస్తున్నామేమో, మమ్మల్ని క్షమించండి. ఆ యొక్క ప్రవ్వ కార్యక్రమాన్ని, ఈ వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వారికి ముందున్నటువంటి ప్రతిదీ గమనించి ఏది ముఖ్యమైనది, ఏది ప్రాముఖ్యమైనది, ఏది శ్రేష్టమైనదని గమనించి నాయన అయా కోరహు కుమారుల వల్ల నీ సన్నిధిని వెదికే కృపను దయచేయమని, ఆధ్యాత్మికంగా బలపరచమని ఈ దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.